జర్నీలో ట్రాన్స్పోర్ట్ అంటే ఇబ్బంది అయ్యేది కదా ఖచ్చితంగా.
మాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది అవుతుంది.
మీకు నచ్చిన రేట్ అయితే ఇచ్చినామన్నా.
మేము నచ్చిన రేటే మాట్లాడు.
హలో అండి, దక్షిణ భారతదేశ రైతులందరికీ నా నమస్కారము. నేను మోడర్న్ dairyfarm. ఇంతకు ముందు వీడియో కూడా చూపి చెప్పి చూపించినాం కదండి. ముందు వీడియో ముందు వీడియో చెప్పినాము. మా షిరిడి మహారాష్ట్ర లోని పక్కన ఉంటుంది కదండి, షిరిడి మహారాష్ట్ర, ఇక్కడి నుంచి మాట్లాడుతున్నామండి. ఫస్ట్ వీడియో చూసినారు, ఫస్ట్ నా వీడియో అప్లోడ్ అయింది. ఆ వీడియో చూసి మన అన్నోళ్ళు వచ్చిర్రు తెలంగాణ నుంచి, తెలంగాణ రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చిర్రు. రంగారెడ్డి జిల్లానా? మహబూబ్ నగర్ డిస్టిక్, మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి వచ్చారు. అన్న మీ పేరు?
రమేష్.
రమేష్. అన్న మీ పేరు?
నాగేష్,
నాగేష్. ఈయన వచ్చి తమిళనాడు అండి, తమిళనాడు తిరుచి నుంచి వచ్చినాడు.
వరదరాజ్, వరదరాజ్, తిరుచి, తమిళనాడు, తిరుచి మామ.
ఎంగ పేరునా? ఎంగనింది అన్న? తిరుచి మావటం, తమిళనాడు. చూసినారు కదండి, ఈయన వచ్చి తమిళనాడు నుంచి వచ్చినారు, ఈయన ఇక్కడి నుంచి వచ్చినారు. సరే, మేము చెప్పేది కాదు కానీ వీళ్ళతోటి అడుగుదాం ఇక్కడ ఎట్లుండిందో. ఏమన్నా ఇక్కడ మీరు వీడియో చూసి చూసి వచ్చారు కదా, ఇక్కడ ఎలా అనిపించింది అన్న?
చూసి వచ్చాము. మాకు సాటిస్ఫాక్షన్ ఉందన్న ఇక్కడికి వచ్చాము.
ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్న. రేట్లలో ఆవులు మనం చూసుకునే దాంట్లో
రేట్లలో కూడా అన్న చూసుకున్న దాంట్లో ఉంటుంది అన్న. మనం మంచిగా తీసుకున్న బ్రీడ్లలో మనం పెట్టే రేట్లలో ఉందన్న.
మీకు మీకు నచ్చింది తీసినామన్నా, మీకు నచ్చిన రేట్లు తీసినామన్నా, మళ్ళీ తీసినాం కదన్నా.
ఇక్కడ మేము మనం నచ్చిందే తీసినాం. మనం మేము నచ్చిన రేటే మాట్లాడు.
స్టార్టింగ్ ఎంత అన్నది? స్టార్టింగ్ ఆ కొమ్మావు,
లక్ష పది రూ పదివేలు చెప్పారన్న.
ఇది స్టార్టింగ్ ఎంత కొన్నాము? ఇది ఈ ఆవు కొమ్ముది, ఇది స్టార్టింగ్ ఆయన కొన్నాడు కదన్నా, ఇంకొక ఆయన ఎంత కొన్నాడు?
ఇంకో ఆయన కొన్నాడన్న.
అది అరవై వేలు స్టార్టింగ్. అరవై నుంచి టాప్ వచ్చి తొంభై తొంభై రెండు వరకు టాప్ ఉండండి. ఇప్పుడు అరవై నుంచి స్టార్టింగ్ ఆవులు కొన్నాము. ఇప్పుడు ఆవులన్నీ మనము వీళ్ళ సెలక్షన్ వచ్చి చాలా మంచిగా చూసుకున్నారండి సెలక్షన్. ఇప్పుడు ఈ ఆవు చూడండి ఎట్లుందో.
ఇది తరపన్న
పళ్ళు అన్న, పళ్ళు చూసుకున్నారా? ఇది నాలుగు పళ్ళ, నాలుగు పండ్లు చూడండి.
పళ్ళు చూసుకున్నాం మనం. నాలుగు
ఆ సన్ను సంకా స్ట్రక్చరు ఈనిందా పొద్దుగాల.
ఎనిందన్న పొద్దున రాత్రి
నిన్న సూట్ నిన్న సూట్ ఆవు కొన్నామండి. నిన్న ఆవులు కొనేసినాము. ఆవులు కొనేసి అప్పటికప్పుడు ఎక్కించినాము అనుకోండి, ఆవులు దెబ్బతిన్నాయి. ఎందుకంటే సంతలో సంతలో కొన్నాం, సంతలోనే కొన్నాం.
సంతలో కొన్నామన్న నిన్న.
ఏమంటే సంతలో కొంటా అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింటాయి, మళ్ళీ అక్కడి నుంచి అప్పుడు ఎక్కించినాం అనుకోండి ఆవు దెబ్బతింటుంది. అందుకోసము ఫుల్ రెస్ట్ ఇచ్చినాం నిన్న మొత్తం రెస్ట్ ఇచ్చి షెడ్లో మంచిగా చేస్తే ఈ ఆవు ఈనింది ఈనింది మాగి చేసింది కదన్నా, అంతా ఏసింది.
మాయ చేసిందన్న.
ఆవు ఆవు ఫిట్ ఇప్పుడు ఆవు సెట్ అయిపోయింది. ఇప్పుడు అదే కానీ జర్నీలో చేసింటే దెబ్బ తినేది ఆవు, జర్నీలో దెబ్బ తినేస్తాయి ఆవులు జర్నీలో ఈంతే. ఇప్పుడు ఇది అది చూడండి ఎట్లుందో తరుపు. మళ్ళా ఇది చూడండి, ఇది చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్ ఆవే, సూపర్ ఆవు, ఎక్దమ్ number one number one quality ఆవు అండి. ఇది కూడా ఈజీగా మీకు ఇరవై లీటర్ల పైన ఇస్తాయి పాలు, ఈజీగా ఇస్తాయి. ఇది ఫస్టే, రెండు పళ్ళ మీదే ఉంది. ఇది ఫస్టే. ఇది చూడండి, ఇద్దరు ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది?
రెండు పళ్ళ పైన ఉందన్న గిర్లాండ్ గిర్లాండ్ రెండు పళ్ళ పైన
రెండు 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 పళ్ళ అన్న, రెండు పళ్ళ పైన ఉంది ఆవు. నిన్న ఈయన ఆవు కొన్నాము, ఎట్లా లైన్ ఫుల్గా ఉండింది కదన్నా, పాలు తీసేసినాం కాబట్టి లైన్ అట్లున్నాం.
లైన్ ఉందన్న. మంచి పాలు తీసే లైన్ అట్లా
ఓకేనా అన్న? ఇది చూడండి, ఇది కొమ్ములావు. ఇది చూడండి, ఈజీగా ఈజీగా ట్వంటీ ప్లస్ వస్తుంది కదా పాలు. ఇది మీ అనుభవం, మీ రైతులు ఆల్రెడీ పిండినారు, మీరు చూసినారు, ఈజీగా ట్వంటీ ప్లస్ వస్తుంది కదా పాలు.
వస్తుంది అన్న. పిండినాము అవును. ఇప్పుడు మేము మ్యాక్సిమం ట్వంటీ ప్లస్ ఉన్న ఆవులను మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాం అన్న.
ఎందుకంటే అనుభవం ఉంది కొంత. మనం మనం తీసిచ్చేది మనం ఎట్లా తిరిగి మంచిది తీస్తాము. ఇది కాకుండా కొంచెం వీళ్ళ అనుభవం, వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఈజీ మనకు ఈజీ అయిపోయింది అనమాట. వీళ్ళు ఆల్రెడీ పిండినారు కాబట్టి, ఆవుల్లో పిండినారు చేసినారు కాబట్టి వీళ్ళకి ఈజీ అయిపోయింది. ఈ నల్ల వచ్చి ప్రెగ్నెంట్ అవ్వండి, మంచి హైటు మంచి వెయిట్, క్రాస్ ఆవు, అన్నిటికీ తట్టుకునే విధంగా ఇది ఒక క్రాస్ ఆవు కొనుక్కున్నారండి అరవై వేలకి. ఇది చూడండి అన్న, ఇది నువ్వు మన ఈ ఆవు ఎంత కొనాలన్నా?
లక్ష ఇరవై రూపాయలు రూపాయలు కొనాలి, ఈజీగా కొనాలన్న.
లక్ష ఇరవై లక్ష ముప్పై కొనాలన్నా ఈజీగా, ఈజీ కొనాలి. ఇక్కడ కొన్నాడు ఆయన, చాలా అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది. ఏమన్నా ఉందా లేదా అన్న?
ఉందా ఉంది అన్న, ఉందా బార్గెనింగ్ ఉందన్న, చాలా బార్గెనింగ్ ఉంది అక్కడికి.
చాలా తేడా ఉందా? చాలా బార్గింగ్ ఉంది. ట్రాన్స్పోర్ట్ ఏసీ కూడా ఇరవై ఇరవై ఐదు వేలు మిగిలేట్టుగా అంత బార్గింగ్ బార్గింగ్ ఉంది. అంత మంచి ఆవులండి ఇవి. ఇంకా సొంతంగా రైతులు ఇది ఏ ఈ ఆవు ఖర్చుగా సైడ్ ఉంటే ఒకటి ముప్పై కొనలేము. ఇప్పుడు ఇది చూడండి, ఈజీగా ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇచ్చే ఆవు ఇది. చూడండి లైన్ ట్వంటీ ఫైవ్, అడ్డర్ చూడండి, సన్ను చూడండి, ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇచ్చావు ఆవు, ఫుల్ బాడీ. ఇది చూడండి, ఇది ఇప్పుడే ఈనిందండి. ఇది చూడండి, ఇది ఇప్పుడే ఈనింది, జస్ట్ ఇప్పుడు ఈనింది. ఈని ఒక అర్ధ గంట అవుతుంది. దానా తింటుంది, దానా తిని ఇప్పుడు కూర్చొని మాయ కూడా వేస్తుంది. రాన్న, ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్ చూసి వచ్చినారు అన్న. అన్న రైతులకి ధైర్యంగా ఇక్కడ రావచ్చా? ఎవరన్నా మమ్మల్ని నమ్ముకొని రావచ్చన్నా?
ఖచ్చితంగా నమ్ముకొని రావచ్చు అన్న, ఖచ్చితంగా రావచ్చు, సంతోషంగా వెళ్తారన్న.
రైతులు సంతోషంగా వెళ్తారుగా, మీరు హ్యాపీగా ఉన్నారు కదా?
మేమైతే హ్యాపీగా ఉన్నామన్న, మేమైతే ఫుల్ సాటిస్ఫై.
హ్యాపీగా ఉన్నారు.
నిన్న ఆవులు అక్కడ తీసుకున్నప్పుడు తీసుకున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారు, అప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్ చేపించి పంపించేస్తారు. మాకు అలా కాకుండా అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ మన షెడ్డుకు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న మొత్తం ఫెసిలిటీస్ మీరే చూసుకున్నారు. మేమంతే అయితే ఒక యజమానిలాగా కూర్చున్నామే తప్ప ఇక్కడ ఏం సేవలు చేయలేదు. అంతా సార్ మీరే చేయించారు, మీరే ఒక ఆవు ఈయన కూడా దానికి కేరింగ్ మీరే తీసుకున్నారన్న. మే అలాంటి మేము ఏ డోకాలు కూడా లేకుండా మాకు ఇక్కడ సాటిస్ఫై రెస్ట్ తీసుకొని ఈరోజు ట్రాన్స్పోర్ట్ చేయడానికి
అన్న ఒకవేళ జర్నీలో ట్రాన్స్పోర్ట్ అంటే ఇబ్బంది అయ్యేది కదా ఖచ్చితంగా, ఎందుకంటే ఆవు పండుకొని మేయేయాలి, మాయేస్తుంది.
మాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది అయ్యేది అన్న.
అప్పుడు ఏమవుతుంది, ఆవు పక్కన ఆవు తొక్కేస్తుంది, దెబ్బ తినేస్తుంది.
ఓకే సార్,
ఇప్పుడు ఫ్రీ హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఫ్రీ అన్న, ఇప్పుడైతే ఫ్రీ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు మేము.
உங்களுக்கு எப்படி இருக்குது வரதராஜ்னா?
ரொம்ப தெளிவாக இருக்குது,
ఈయనకి telugu రాదండి, ఈయన తమిళ్. உங்களுக்கு எப்படி இருக்குது?
சூப்பராக இருக்குது, சூப்பராக இருக்குது,
சூப்பராக இருக்குதா? நீ எப்போ நீ வாங்கிட்டா உங்களுக்கு எப்படி இருக்குது?
ரொம்ப ரொம்ப சூப்பர்.
வாங்கிக்கலாமா? யாரும் தைரியமாக த தமிழ்நாடுக்காரங்க வாங்கலாம்ல, தைரியமாக வாங்கலாம்.
வாங்கிக்கலாம், ரெகுலராக வாங்கலாம், தாராளமாக வாங்கலாம், தைரியமாக வாங்கலாம்.
சரி, రైట్. చూసే చూశారు కదండి, మనం చూసినాం కదా. ఎవరైనా వచ్చి చూసుకోండి, ప్రాక్టికల్గా ఉంటాయి. నేను ఇంతకుముందు చెప్పినట్లు పంజాబ్లో ఉంటాయి. పంజాబ్లో దెబ్బతినేవి ఏమన్నా అంత దూరం నుంచి వస్తే ఆవు దెబ్బ తింటుందా తినదు.
చెప్పారు దెబ్బతింటుంది అన్న కంపల్సరీ.
అందుకోసం మేము దగ్గరకు వచ్చి కూర్చున్నాం. రైతులు ఎవరన్నా వస్తే హ్యాపీగా ఇక్కడ ఒక్క రోజులో జర్నీ అయిపోతుంది. మనకు ఉండడానికి షెడ్ ఉంది. ఆవులు ఒకవేళ కొన్నా కూడా ఇక్కడ హ్యాపీగా షెడ్ ఉంచుతాము. మీరు ఉండడానికి కూడా మంచి సౌకర్యం ఉంది కదన్నా.
మంచి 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 సౌకర్యం ఇచ్చారన్న మాకైతే.
మళ్ళీ ఈ లాడ్జీల్లో గిడ్జీల్లో పెడితే డబ్బులు గిబ్బులు ఉంటాయి. మళ్ళీ అలా లేకుండా ఇంట్లో మీ ఇంట్లో ఉన్నట్టు
లే అలా లేదన్న, జస్ట్ మాకు ఇంట్లో ఇంట్లో మనుషులను ఎలా మా ఇంట్లో మన మనుషులు ఎట్లా చూసుకుంటారో దానికి మంచి కేరింగ్ తీసుకున్నారన్న.
అంతే.
ఇదైతే ఫుల్ సాటిస్ఫాక్షన్
మనకే మనకు కావాల్సింది ఏమన్నా రైతులు అంత దూరం నుంచి వస్తే భరోసాగా వాళ్ళకి మంచి ఆవులు ఇప్పించడము, వాళ్ళకి మంచిగా కేరింగ్ చేసి వాళ్ళ ఇంటికాడ దిగే వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం. ఏమన్నా చెప్పినామా?
చెప్పిరన్న.
పూర్తి రెస్పాన్సిబిలిటీ మీ ఇంటికాడ దిగే వరకు తీసుకుంటాం. లాంగ్ జర్నీలో అప్పుడు దెబ్బతిన్నాయి, అందుకోసమే ఇప్పుడు దగ్గరకు వచ్చి కూర్చున్నాం. ఇప్పుడు దగ్గర ఉన్నాం కాబట్టి ఒక్క నైట్లో వెళ్ళిపోతాయి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మేము చూసుకుంటాం ఇంటి ఇంట్లో దిగే వరకు. దిగినా కూడా మళ్ళీ మీరు మాకు ఫోన్ చేయొచ్చు, చేసి అడగచ్చు, అన్న యావు ఇట్లా ప్రాబ్లం ఉంది, దీనికి ఎట్లా చేయాలి, దానికి ఎట్లా చేయాలి అన్న. సన్ను పోతే ఏం చెప్పినా అన్న నేను, ఒక్క సన్ను పోతే ఇప్పుడు ఆవు డెబ్బై వేలకు ఎనభై వేలు కొంటారు. ఒక సన్ను పోయింది అనుకోండి, ఇరవై వేలు మీకు రైతు దగ్గర రిటర్న్ ఇప్పిస్తాం. చెప్పినామా లేదా అన్న?
చెప్పిరు చెప్పిరన్న, గుడ్ల my guarantee ఇచ్చారు.
గుడ్లమ్మాయి గ్యారంటీ ఇచ్చినాము ఇచ్చినాము. ఇంకేం కావాలండి, చాలు కదా. ఆవులు కండిషన్ ఉన్నాయి, దేవుని దయ వల్ల అన్నీ మంచిగా పోయి దిగి ఆయన రైతు పాలు పిండుకుని బతుక్కుంటే చాలండి. ఓకేనండి, చూసినారు కదా నేను మోడర్న్ dairyfarm. మీరు హ్యాపీగా రావచ్చు, వచ్చి చూడొచ్చు, కొనొచ్చు. ఓకేనా అన్న?
ఓకే అన్న, ఫుల్ సాటిస్ఫాక్షన్.
ఓకే, నమస్కారం అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.